హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సో దయచేసి అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క వీడియోని ఈ యొక్క గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా, వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మృదు స్వభావి మురళీధర్ రెడ్డి యువ అధికారులకు స్ఫూర్తి ప్రదాత. ఉత్తర తెలంగాణ జిల్లాలో బహుముఖ సేవలు. ఆ సంఘ సేవకుడే కాదు, మంచి సంస్కర్త. టీఎన్జిఓ టీజీఓలో కీలక పాత్ర. ఆ గెస్టెడ్ అధికారుల సమస్యల సాధనకు కృషి. 29న ఆత్మీయ సన్మానం, 31న ఉద్యోగ విరమణ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే మురళీధర్ రెడ్డి గారికి మరి ఈనాడు ఉద్యోగ విరమణ కార్యక్రమంలో 29 ఆత్మీయ సమ్మేళనం అన్నట్టు చూసుకోవచ్చు. అదేవిధంగా 31న ఉద్యోగ విరమణ పూర్తి చేసుకుంటున్నాడు. ఈనాడు ఎన్నో ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు అందించి, అదేవిధంగా ఎన్నో సోషల్ సర్వీసెస్ యాక్టివిటీస్ లో పాల్గొనడం, అదేవిధంగా ఎంతో మంది ఒక అధికారులకి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి మన మురళీధర్ రెడ్డి గారు. సో ఈనాడు మనం చూసుకోవచ్చు, ఒక పదవి విరమణ అంటే ఒక ఏజ్ పరంగా వచ్చేసరికి సో ఓకే, ఇన్ని సంవత్సరాలుగా ఉద్యోగం చేసినా కానీ ఈనాడు ఆ ఉద్యోగం నుంచి పోయేటప్పుడు ఆ తోటి మిత్రులతోని, తోటి ఆఫీసర్స్ తోని సో ఎంతో ఆత్మీయంగా డైలీ పలకరింపులు, పొద్దున్న రాగానే మంచిగా కలివిడిగా కూర్చొని సంతోషంగా మాట్లాడుకోవడం, వర్క్ చేయడం ఈ విధంగా కొనసాగుతుంది. ఈనాడు పదవి విరమణ అనగానే కొంత మటుకు ఆ బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే మిగిలినటువంటి లైఫ్ ని మంచిగా హ్యాపీగా లీడ్ చేయాలన్నట్టు ఆ సందర్భంగా ఉంటుంది కాబట్టి కుటుంబ సభ్యులతోని. సో ఈనాడు పదవి విరమణ పొందడం ఒక రకంగా సంతోషకరమే, కానీ ఒక రకంగా వాళ్ళందరినీ ఆ టీం సభ్యులని, అదేవిధంగా తోటి ఆ సార్ వాళ్ళని, తోటి ఆఫీసర్ని, ఉన్నటువంటి ఆఫీస్ మేట్స్ ని విడిపోవడం చాలా బాధాకరంగా కూడా అనిపిస్తుంది. సో ఎట్టకేలకు మురళీధర్ రెడ్డి గారికి కూడా మరి పదవి విరమణ శుభాకాంక్షలు మా వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా మేము తెలియజేస్తాం. భద్రకాళి చెరువులో ఐలాండ్స్. చారిత్రక ఓరుగల్లులోని భద్రకాళి చెరువులో ఐలాండ్స్ ను ఏర్పాటు చేసేందుకు కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ సూత్రప్రాయంగా అంగీకరించింది. ఇప్పటికే భద్రకాళి ఆలయాన్ని టూరిజం స్పాట్ గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తున్న నేపథ్యంలో చెరువు మధ్యలో 5 ఐలాండ్స్ ఏర్పాటు చేసి భద్రకాళి ఐలాండ్స్ కు అనుసంధానించడం ద్వారా ఎక్కువ ప్రయోజనం చేకూరుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. భద్రకాళి చెరువులో గతంలో నీరు పూర్తిగా ఇంకిపోయిన సమయంలోనే ఐలాండ్ ఏర్పాటు చేయాలని కూడా అధికారులు నిర్ణయించారు. ఇందుకు గాను 2 కోట్లు డిపిఆర్ కు సిద్ధం చేశారు. ఆ తర్వాత భారీ వర్షాల కారణంగా చెరువు నిండిపోగా ఐలాండ్ ప్రతిపాదన అడుగున పడిపోయింది. ప్రస్తుతం ఆ పూడిక తీతలో భాగంగా చెరువు ఖాళీ చేయడంతో మరోమారు ఐలాండ్స్ ప్రతిపాదన తెర మీదకి వచ్చింది. ఇందుకు కూడా ఆ సముఖత వ్యక్తం చేయడంతో పనులు చురుకుగా సాగుతున్నాయి. అయితే ఐలాండ్స్ ఏర్పాటుపై భక్తులు సంతోషం వ్యక్తం చేస్తుండగా సామాజికవేత్తలు మాత్రం ఆందోళనకు సిద్ధపడుతున్నారు అన్నట్టు చూసుకోవచ్చు. సో డెవలప్మెంట్ లో భాగంగా ఒకరికి ఇష్టం ఉంటది, ఒకరు అట్లా పెట్టొద్దు, ఐలాండ్స్ పెడితే ప్రాబ్లం అవుతుంది, సో టూరిస్ట్ వస్తారు, ఆ చెరువు నీళ్ళలో చెత్త చెదరం అంత ఇదవుతుంది, సో పొల్యూట్ అవుతుంది అన్నట్టు ఈ రకంగా కొంతమంది సామాజికవేత్తలు ఆలోచిస్తున్నారు. సో పర్యాటకులు మాత్రం ఈనాడు ఆ ఐలాండ్స్ పెడితే అక్కడ ఏదైతే కొన్ని బోటింగ్స్ ఏర్పాటు చేసుకొని, పెడల్ బోటింగ్ కానీ స్టీమర్స్ కానీ ఏర్పాటు చేసుకొని ఒక టూరిస్ట్ హబ్ గా దాన్ని క్రియేట్ చేయడానికి అధికారులు ఆలోచిస్తున్నారు అనమాట. సో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. సో ఈనాడు ఒక టూరిస్ట్ గా ప్లేసెస్ గా అక్కడ వరంగల్లో ఉంది భద్రకాళి టెంపుల్ కాబట్టి ఈనాడు ఆధ్యాత్మికత అయితేనేమి, అదే విధంగా ఈనాడు మానసికంగా ఉల్లాసంగా కలగడానికి ఆ వరంగల్ ఒక మంచి స్పేస్ గా మనం చూసుకోవచ్చు. టెంపుల్స్ ఉన్నాయి, దైవ దర్శనాలు అయితేనేమి, చూడడానికి హిస్టారికల్ ప్లేసెస్ అయితేనేమి ఈ విధంగా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఆ త్వరగతిన ఏది ఉన్నా కానీ పబ్లిక్ కి ఆ మంచి ఆలోచనతో ముందుకు వస్తే బాగుంటుంది అని చెప్పేసి తెలియజేస్తాను. ఈనాడు ఆ పర్యాటక ప్రేమికులు అక్కడ వెళ్ళి ఆలయాన్ని దర్శించుకోవడం కానీ, అదేవిధంగా పరిసర ప్రదేశాలు చూడడం కానీ, ఈనాడు అక్కడ బోటింగ్స్ ఏర్పాటు చేస్తే సో దాన్ని ఎంతో ఆహ్లాదకరంగా ఈనాడు విజిటర్స్ ఫీల్ అవుతారు. కాబట్టి సో త్వరగతిన పూర్తి చేసుకొని ప్రజలకి తొందరగా అందించాలని చెప్పేసి ఇట్లా చూస్తుంటేనే ఇట్లా అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా ఆ 4-5 సార్లు పోయినాను భద్రకాళి టెంపుల్ కి, ఫుల్ వాటర్ తో చూస్తుండే. సో ఈనాడు టోటల్ ఆ గుర్రపు డెక్క గడ్డి ఇదంతా నిండిపోయింది ఈ మైదానంలో, ఆ చెరువు స్థలంలో. సో త్వరగతిన పూర్తి చేసి ప్రజలకి అందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. శుభ పరిణామం, మేడిగడ్డ మరమ్మతులకు ప్రభుత్వం నిర్ణయం, మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ అన్నట్టు ఆ మేడిగడ్డ మరమ్మతులకు ప్రభుత్వం నిర్ణయం అన్నట్టు చూసుకోవాలి. సో అసలు ఫస్ట్ దాని బేస్ కానీ, దాని స్ట్రక్చర్ కానీ, ఇంజనీర్స్ ని ఈనాడు ఇంజనీర్ల లోపం వల్ల చాలా అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. ఈనాడు నాయకులు చెప్పినట్టుని ఈనాడు చాలా మటుకు ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈనాడు ఆ విధంగా కాకుండా ఈనాడు ప్రొఫెషనల్ ఇంజనీర్స్ ని పెట్టి పరిశీలించి దాని పనులు పూర్తి చేసి ఈనాడు ఆ రైతన్నలకి నీరు అందించాల్సిందిగా కోరుతున్నాను. వరంగల్లో వెల్నెస్ సెంటర్ నియోజకవర్గ అభివృద్ధికి ఆహర్నిశలు కృషి, ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నట్టు. సో వెల్నెస్ సెంటర్ ని ఏర్పాటు చేయబోతున్నారంట మరి వరంగల్లో కడియం కావ్య గారు. సో ప్రజలకు అవసరం ఉన్నటువంటి వీలుగా అన్ని తీసుకొస్తే బాగుంటుంది. ఈనాడు వెల్నెస్ సెంటర్ వల్ల చాలా ప్రజలకు లబ్ధి పొందే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా త్వరగతిన ప్రజలకు అందిస్తే బాగుంటుంది అక్క. పశ్చిమకు మరో మణిహారం, 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మాణం, జియో విడుదల చేసిన ప్రభుత్వం. ఏతుల ప్రభుత్వానికి చేతల ప్రభుత్వానికి తేడా సుస్పష్టం. పశ్చిమ MLA Nayini Rajender Reddy, CM deputy CM ఆ చిత్రపటాలకు క్షీరాభిషేకం అన్నట్టు చూసుకోవచ్చు. ఈనాడు ఏదైతే ఇంటిగ్రేటెడ్ ఆ పాఠశాల నిర్మాణానికి 200 కోట్లు ఆ జియో విడుదల చేసిన ప్రభుత్వం అన్నట్టు. సో ఖచ్చితంగా నిరుపేదలకి విద్యని అందించాలి, నిరుపేదలకి మంచి చదువును అందించాలి, నిరుపేదలకి మంచి భవిష్యత్తును ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాలను కోరుకుంటున్నాను. ఎందుకంటే స్టార్టింగ్ బేస్ నుంచే పిల్లలు మంచి నైపుణ్యంగా మంచి చదువుని వాళ్ళు అభ్యసిస్తే, మంచి టీచర్ ఆ ఫెసిలిటీస్ అందిస్తే గ్రామీణ ప్రాంతాలలో అయితేనేమి, తండాలలో అయితేనేమి ఈనాడు చదువులు స్కూలు సరిగ్గా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళ ట్రాక్ అట్లనే ఉంటుంది అనమాట. సో స్టార్టింగ్ బేసెస్ సరిగ్గా లేకపోతే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది. కాబట్టి ఈనాడు కింది స్థాయి నుంచి LKG, UKG, first, second, third, fourth, fifth ఈ బేస్ స్టడీస్ నుంచి కూడా మంచి విద్యను చదివితే వాళ్ళ మైండ్ సెట్ అట్లనే ఉంటది. ఈనాడు 10వ తరగతి వరకు ఆ ఊర్లో పోటీ ఆ చదువుకొని తర్వాత పోయి బయట వేరే కాలేజీలలో చదవమంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఏదున్నా సరే కానీ, ఈనాడు ముఖ్యమంత్రులు ఎవరున్నా సరే కానీ నిరుపేదల చదువుల గురించి ఆలోచించాలి, వారికి మంచి భవిష్యత్తుని ఇచ్చే విధంగా ఆలోచించాలి. మంచిగా చదువుకుంటే ఈనాడు మంచి ఉద్యోగాలు వస్తే ఈనాడు రాష్ట్ర ఆదాయానికి కూడా దోహదపడతారు ఆ విద్యార్థులు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ఆ వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి ప్రజలందరూ సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని వీలైనంతగా మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. అదేవిధంగా లైక్ చేయవలసిందిగా కూడా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.